Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పద్దెనిమిదవ తేదీ ఎనిమిదవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో తిరుగా మనము అందిన ఆహారంలో కలుసుకొని ఆ దేవదేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకోవడానికి ఆ ప్రభువారు మనకు దయచేసిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ముఖ్యంగా దేవుడిచ్చిన ఆయుష్ను బట్టి, ఆ దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆ దేవుడిచ్చిన ఈ దినాన్ని బట్టి మా దేవదేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. బాగున్నారా? ఈ భయంకరమైన దినాలండి, భయంకరమైన దినాలు. ఏ క్షణము ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఈ క్షణమున నేను బ్రతికున్నానంటే అది కేవలము నీ కృపయేనయ్యా అంటాడు భక్తుడు. నిజమే, నిజమే, నిజమే. చాలా భయంకరంగా ఈ దినాలు గడిచిపోతూ ఉన్నాయి. ఇలాంటి భయంకరమైన దినాల్లో ఆ దేవదేవుడు ఆయన కృపా బాహుళ్యము చొప్పున మనల్ని నడిపిస్తూ, మా ఆయన కృపలో మనల్ని బలపరుస్తూ, ఆయన కృపాక్షేమములే మన వెంట రాణిస్తూ, ఆయన కౌగిట్లో మనల్ని భద్రపర భద్రపరుస్తూ ఆయన నడిపించే విధానాన్ని బట్టి ఆ ప్రభువుకు స్తోత్రాలు. ఆయన తన పర్ణశాలలో నిన్ను దాచును అంటాడు. నీకు ఆపద వచ్చినప్పుడు, నీకు ఎండ తగిలినప్పుడు, నీకు వేడి తగిలినప్పుడు, నువ్వు ఈ లోకమనే ఎండలో అనేక రకాల శోధనలు, అనేక రకాలైన ఎండలు నీకు తగులుతాయి. ఆ పరిస్థితుల్లో ఆయన నిన్ను తీసుకుని వెళ్ళి తన పర్ణశాలలో దాస్తాడు, తన గుడారములో దాస్తాడు ఆయన. ప్రియులారా, ఆయన ప్రేమ కలిగిన దేవుడు, ఆయన మహిమాన్వితమైన దేవుడు, ఆయన మహోన్నతమైన దేవుడు. ఇలాంటి గొప్ప దేవుడు నీకున్నాడు, భయపడవద్దు. శోధనలు వస్తాయి, బాధలు వస్తాయి, వేదనలు వస్తాయి. మానవుడికి గాక మొద్దుకొస్తాయా అంటారు పెద్దోళ్ళు. రే, కష్టాలు మానవుడికి గాక మొద్దుకొస్తాయా? మొద్దుకి కష్టం ఏంటో తెలీదు. అది నరకతున్నా, నరకబడ్డా, ముక్కలు చేయబడ్డా, అగ్నిలో వేయబడ్డా దానికి తెలియదు అది. కానీ మానవుడికి తెలుసు. కాబట్టి కష్టము అనేది మానవుడికి తెలుసు, సుఖము అనేది మానవుడికి తెలుసు.
అందుకంటే కష్టాలు అనేవి ఎవరికి వస్తాయి అని. కావున ప్రియులారా, ఈ దినము పరమగీత ప్రసంగ వాహిని ఒకటో అధ్యాయం ఏడో వచనాన్ని ఒకసారి చదువుకుందామా రండి. నా ప్రాణ ప్రియుడా, నీ మందను నీవెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున ఎచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకున్న దాననై నీ జతకాండ్ల యొద్ద, నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలేను? ప్రియులారా, మనము ఈ భాగాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మధ్యాహ్నమున ఎచ్చట నీడకు వాటిని తోలుదువు నాతో చెప్పు. ఇది కాపర్లకు బాగా తెలుసు, కాపర్లకు అనుభవం. మాకు కూడా నేను చెప్పాను మీకు, మేకలు ఉండేవి, ఇంతెత్తు మేకలు. నేను చిన్నప్పుడు ఎప్పుడన్నా స్కూల్కి హాలిడేస్ వస్తే నేను మేకలతోటి వెళ్ళేవాడిని. అదొక సరదా అడవికి. మధ్యాహ్న సమయంలో అందరు మేకలు, ఒక పెద్ద మర్రి చెట్టు, ఒక చెట్టు కాదు చాలా మర్రి చెట్లు ఉన్నాయి. అక్కడికి తోలుకొని వచ్చి ఆ నీడన వాటిని, ఆ పక్కనే వాటి నీళ్లు, చెరువు, అక్కడ తీసుకొచ్చి ఆ నీళ్ళ వాటిని తో తోలేవాళ్ళం. అప్పుడు చుట్టూ కాపర్లు కూర్చొని ముచ్చటించుకుంటా వాళ్ళు కూడా నీళ్ళ ఉండేవాళ్ళు. అయితే కునుకు తీసేవాళ్ళు కాదు. ఏమండి, కునుకు తీసేవాళ్ళు కాదు. ఎందుకంటే అక్కడ నక్కలు బాగుండేవి, నక్కలు, తోడేళ్ళు. మా అడవిలో తోడేళ్ళు కూడా ఉన్నాయి. నక్కలు తోడేళ్లే, పుల్లు సింహాలు లేవు కానీ ఎలుగుబంట్లు అవి ఉండేవి. కాబట్టి బహు జాగ్రత్తగా వాటిని కంటికి రెప్పలా కాపాడేవాళ్ళం. అంటే ఇక్కడ ప్రతి కాపరికి అనుభవం ఉంది. ఎండవేళ, మధ్యాహ్న వేళ వాటికి అలసట తీర్చడానికి వాటికి ఒక నీడ కావాలి. బాగా తింటాయి ఆహారాన్ని, వాటర్ బాగా తాగుతాయి. అవి విశ్రాంతి తీసుకోవడానికి ఒక నీడ కావాలి. ఆ నీడకు వాటిని తోలుకొని వెళ్ళేదాన్ని. మేమందరం అక్కడికి వెళ్ళేవాళ్ళం. ప్రియులారా, ఇక్కడ షూలమితి కూడా ప్రియురాలు మధ్యాహ్నమున నువ్వు ఎచ్చట నీడకు నీ మందం తోలుదువో నాకు చెప్పు, నేను అక్కడికి వస్తాను. దేవుని నీడ అది విశ్రాంతినిస్తుంది, అది విశ్రమంనిస్తుంది, అది నెమ్మదినిస్తుంది, అది నా అలసటను తీరుస్తుంది, ఆత్మీయ సంబంధమైన ఆనందాన్ని ఇస్తుంది, శారీరక సంబంధమైన సౌఖ్యాన్ని ఇస్తుంది. ఆ ప్రభు నీడలో మనం నిత్యము కొనసాగుతూ పోవాలి. అవును కదా? దేవుని నీడ అనేది మనకు చాలా అవసరం. ఈ లోకంలో ఎండ ఎండ అంటే నేను చెప్పాను, అది మధ్యాహ్నం ముందు ఎండ బహు ఎక్కువగా ఉంటుంది. అనేక కష్టాలు, అనేక శోధనలు, అనేక బాధలు ఈ ఎండకు సూచనగా ఉన్నాయి. వాటంటిలో నుండి నీకు ఒక నెమ్మది, ఒక విడుదల, ఒక స్వస్థత, ఒక విశ్రాంతి కావాలంటే దేవుని నీడకు వెళ్ళాలి. ఆయన ఎక్కడైతే, ఏ స్థలంలో అయితే ఆయన ఉంటాడో అక్కడికి వెళ్ళాలి. ఆయన తన మందను తోలుకొని పోయే స్థలం. అది మందను తోలుకొని పోయే స్థలం ఏది? మంద అంటే మనమే కదా. దేవుని సంఘం, దేవుని ఆలయం. దేవుని ఆలయంలోనికి పోవడం, దేవుని ఆలయంలో దేవుని స్మరించడం, దేవుని ఆరాధించడం, దేవుని స్తుతించడం, ఇవి మనం అలవర్చుకోవాలి ప్రియులరా. నిన్నటి దినమున ఆదివారం కదా, ఎంతమంది దేవుని సంఘానికి వెళ్ళారు? వెరీ గుడ్, చాలామంది వెళ్ళుంటారని నేను అనుకుంటాను. చాలామంది ప్రభు సంఘానికి వెళ్ళి ఉంటారని నేను ఆశపడుతున్నాను. ఒకవేళ వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చే పునరుద్ధాన దినంలో తప్పకుండా వెళ్ళండి. లేక బుధవారము, శుక్రవారము వారంలో జరిగే ఆరాధనలకు వెళ్ళండి. దేవుని నీడను చేరండి. అక్కడ విశ్రాంతి దొరుకుతుంది. ప్రయాసపడి భారం మోయిచున్న వారులారా నా యొద్దకు రండి అంటున్నాడు దేవుడు. ఆయన యొద్దకు వెళ్ళి మనం విశ్రాంతి తీసుకోవాలి, విశ్రమం పొందాలి. ఆ ప్రభు కృపలో మనము నిరంతరం కొనసాగుదుముగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. Have a good day. స్తోత్రం.